atukulapayasam చేస్తానా, దేవునికి నైవేద్యం ఐదు నిమిషాలలో చేసుకోండి. కొలతల కొద్దీ చెప్తా. అటుకుల పాయసానికి ఏమేమి పడతాయో చెప్తా. పాలు, నెయ్యి, కాజు, దోస గింజలు, యాలకులు ఆరు, అటుకులు, చక్కెర. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగానే దోసకాయ గింజలను కాజు వేయించుకోవాలి. చిన్న మంట పెట్టి దోరగా వేయించుకోవాలి, గోధుమ కలర్ వచ్చేటట్టు. గోధుమ కలర్ వేయగానే దించుకోవాలి. ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఇదే గిన్నెలో మళ్ళా చెంచా నెయ్యి వేసుకొని అటుకులు వేయించుకోవాలి. రెండు కప్పుల అటుకులు వేయించుకోవాలి నెయ్యిలో పోసి. ఒక కప్పు పోసిన, ఇది రెండో కప్పు. మంచిగా వేయించుకోవాలి నెయ్యిలో. అటుకులు వేగినాయి నెయ్యిలో, దించుకోవాలి. రెండు కటోరల అటుకులకు నాలుగు కటోరల పాలు పోసుకోవాలి. పచ్చిపాలు కాబట్టి ఒక చిన్న గిలాసు నీళ్ళు పోసుకోవాలి. చిక్కగా ఉన్నాయని పాలు. పాలు మంచిగా మసలాలి, మూత పెట్టద్దు. పాలు మసిలే వరకు యాలకులు దంచుకుంటా. ఆరు యాలకులు మెత్తగా దంచుకోవాలి. పొట్టు తీసేయాలి. పొట్టు తినరు కొందరు, కొందరు తింటారు. రెండు కప్పుల అటుకులకు ఒక కప్పు చక్కెర వేసుకోవాలి.
చక్కెర మంచిగా కరగాలి. చక్కెర కరిగింది. ఇప్పుడు వేసుకున్న అటుకులు పోసుకోవాలి. నెయ్యి వేసుకున్న అటుకులు చిన్నగా మంట పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లనే ఉంచుకోవాలి పొయ్యి మీద. ఉడుకుతాయి అటుకులు. అటుకులు తుకతుకాని ఉడుకుతుంది. ఉడికేటప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పటికి దంచుకున్న యాలకుల పొడి. అటుకులు ఉడికినాయి, ఇక దించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న దోసకాయ గింజలను కాజు ఇక పైన వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. దేవునికి ఇష్టమైన పాయసం అటుకుల పాయసం. మీరు కూడా చేసుకొని ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. దేవుని నైవేద్యం మీరు కూడా చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ ఉండండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి.